హలో, అస్సలాము అలైకుం. Welcome to Mahaboob Jan world. This is Mahaboob Jan. Beerakaya pesara Pappu తయారు చేసుకుందాము. ఈ వీడియోని పూర్తి వీడియో వాచ్ చేయండి, మీకే చాలా ఉపయోగం పడుతుంది. బీరకాయ పప్పు ఇలా తీసుకుందాము. దీనిపైన కొంచెము చెక్క అనేది తురుముకొని పప్పు తయారు చేసుకుందాము. ఈ పప్పు ఉష్ణమైండే వాళ్ళకి తొంపు వస్తుంది. ఐరన్ కూడా బాగా, రక్తహీనత ఉన్న వాళ్ళు కూడా బాగా పనికొస్తుంది ఇది బీరకాయ పప్పు. పిల్లలు తినలేదు బీరకాయ పప్పు, వాళ్ళకి చక్కగా ఈ పప్పు చేసి తినిపించేయండి. పిల్లలు మారం చేశారు కదా తరకారీ తినము అని, ఉత్త పప్పు తింటారు కదా, ఆ పప్పు చేసి తయారు చేయండి. పెసరపప్పు అనేది చల్లదనం బాడీకి, శరీరానికి కూలింగ్ ఇస్తుంది. అందుకు వీక్లీ వన్ టైం అన్న పెసరపప్పు తయారు చేసి తినాలి. పెసరపప్పు 100 గ్రాములు తీసుకున్నాను. వెల్లుల్లి దంచి కొట్టుకున్నాను, కోసిండలేదు. ఆనియన్ ఒక ఆనియన్ తీసుకొని సన్నగా కోసుకున్నాను. టమోటా పైన జుట్టు తీసేసి 4 టమోటాలు సన్నగా చాప్ చేసుకున్నాను. పచ్చిమిర్చి 4 పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఆనియన్, కరివేపాకు తిరుగుబాతు కోసము. ఇది డైరెక్ట్గా పప్పు చేసేయచ్చు, దీనికి పప్పు గుత్తితో రుద్దే అవసరం కూడా లేదు. ఇంకా బీరకాయ చక్కగా పైన తురుము తీసుకొని ఇలా స్క్వేర్ రూపంలో కోసుకుందాము. దీనిపైన కండ ఉంటుంది కదా, దాని లోపల కండ, అలా కండ కూడా తీసి కొంతమంది పారేస్తారు. కండ పారేయద్దండి, ఇలాగే పప్పు చేయండి. ఇది కండ అంటే స్వీట్ వస్తుందని కొంచెంమంది తీసేస్తారు, ఆ కండలోనే ఫైబర్ ఉంటుంది. టమోటాలు 4 టమోటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర కోసుకున్నాను. ఇలా ఇంకా చిన్నగా కోసుకుంటేను పర్వాలేదు, ఇలా చిన్నగా చాప్ చేసుకోండి. ఎందుకంటే పిల్లలు బీరకాయ అంటే కొంతమంది వేరి పారేస్తారు. ఇది బీరకాయ అనేది శరీరానికి వెళ్ళాలి కాబట్టి కుక్కర్లో ఇలాగే పప్పు చేసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని, కుక్కర్ హీట్ అవ్వగానే ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసినాను నేను, ఎక్కువ ఆయిల్ కూడా వేసలేదు. ఇది డైట్ చేసుకొని తింటారు కదా, డైట్ పాటిస్తారు కదా, డైట్లో ఉన్న వాళ్ళు ఈ పప్పు చేసుకొని తింటే చాలా మంచిది. డైట్కి కూడా బాగా పనికొస్తుంది. దీంట్లో కొవ్వు అనేది చేరదు, ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది, శరీరానికి మంచి తొంపు కూడా వస్తుంది. డైట్ చేసి ఉష్ణం అయిపోతుంది, అట్లా వాళ్ళకి పప్పు చాలా తొంపు వస్తుంది. మంచి టేస్టీకరమైన పప్పు ఇది. ఆవాలు వేసేసినాను. ఆవాలు చిటపటలాడగానే ఇంకోసుకున్నది వెల్లుల్లి, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు. పచ్చిమిర్చి వెల్లుల్లి నూనెలో గోలిస్తే ఇది కమ్మదనం అనేది పప్పుకు వస్తుందండి. పచ్చిమిర్చి ఘాటు, వెల్లుల్లి ఘాటు కమ్మదనానికి వస్తుంది డైరెక్ట్ ఆయిల్లో వేసేస్తే. ఇంక టమోటా, కొత్తిమీర ఆయిల్లో కూడా గోలించుకోవాలి, ఎందుకంటే ఇది ఆయిల్లో మగ్గాలి టమోటాలు, లేకపోతే అది ఒప్పులు ఒప్పులు మాదిరిగా ఉంటాయి. బాగా మగ్గనిద్దాము.
మగ్గింది టమోటాలు చూడండి. ఉప్పు, రాళ్ళ ఉప్పు తగినంత పిడికిలు తీసుకున్నాను. రాళ్ళ ఉప్పు వేస్తే తొందరగా టమాటా మగ్గుతుంది. ధనియాల పొడి 1 స్పూను, కారం పొడి 2 స్పూన్స్ వేస్తున్నాను. 2-2.5 స్పూన్ వేస్తున్నాను. బీరకాయ పప్పు కదా, బీరకాయ అనేది స్వీట్ వస్తుంది కాబట్టి 2.5 స్పూన్ వేస్తున్నాను కారము. పచ్చిమిర్చి వేసినాను, కారం పొడి వేసినాను. కారంగా బాగా టేస్ట్గా ఉప్పుగా బాగుంటుంది. పసుపు తగినంత. టమాటా ముక్కలకి బాగా పసుపు ఉప్పు అంతా ధనియాల పొడి అంతా పడుతుంది కదా. ఇంక చివరిలో పెసరపప్పు కడిగి పక్కకు పెట్టుకుని తింటాం కదా, పెసరపప్పు కూడా వేసి ఒక్కసారి మగ్గనిద్దాం. ఇలా కలుపుకుంటే మగ్గుతుంది. ఉప్పు కారం అనేది పెసరపప్పుకి తగిలి కొంచెం టేస్ట్గా వస్తుంది, టేస్ట్ అనేది. ఇంక చివరిలో బీరకాయ వేసుకునేద్దాం. సన్నగా కోసుకొని రావడం వల్ల పప్పులో బీరకాయ కలిసిపోతుంది. పిల్లలకి బీరకాయ వేసిండేది తెలియదు, లేకపోతే పప్పులు ఏరి పక్కకు పెట్టేస్తారు. ఇలా అయితే అన్నంలో నంచుకొని తినేస్తారు. తగినంత మాకెంత వాటర్ కావాలో పప్పుకి నీళ్ళు, కొంతమంది నీళ్ళుగా చేసుకుంటారు, కొంతమంది గట్టిగా చేసుకుంటారు. ఈ పప్పు కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుందండి. కొంచెం తగినంత వాటర్ వేసుకుందాము. ఇది ఉడికి కూడా ఇంకో కొంచెం గట్టిగా వస్తుంది పప్పు. చూడండి, ఇంత వాటర్ వేసుకున్నాను. ఇంక 3 విజిల్స్కి అనేది పెట్టేసాము. కుక్కర్ మూత పెట్టేద్దాము. 3 విజిల్స్. కూరగాయలు కోసుకోవడమే మన లేట్, తొందరగా రెడీ అయిపోతుంది. ఇది 5 సెకండ్లో రెడీ అయిపోతుంది పప్పు. 3 విజిల్స్కి పెట్టేస్తున్నాను. విజిల్స్ వచ్చేసినాయి. విజిల్ తీసి పప్పు చూసుకుందాం. చూడండి, రెడీ టు పెసరపప్పు కూర, బీరకాయ పెసరపప్పు కూర. కూర అంటామో పప్పు అంటామో నాకేం తెలీదు. బీరకాయ పెసరపప్పు చాలా సూపర్గా చాలా ఎమ్మీగా ఉంటుందండి. దీంట్లో ఏమీ అవసరం లేదు. వైట్ రైస్, బగారా ఖానా, లేకపోతే రాగి ముద్ద, లేకపోతే చపాతి. చాలా ఎమ్మీగా చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే వైట్ రైస్ చేసుకున్నాను. బీరకాయ పప్పు వైట్ రైస్ కడుపు నిండుగా తినేస్తాను. చాలా ఆకలి అవుతా ఉంది వంట చేసి. చూడండి, ఇలా రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you. మీరు షేర్ చేయండి, వీడియో చూస్తానే వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఈ వీడియోకి ప్లీజ్ నా ఛానల్కి ఎంకరేజ్ చేయండి ప్లీజ్. టేస్ట్ చేస్తున్నాను రండి, చాలా ఆకలి అవుతుంది, తినేస్తున్నాను. వేడి వేడి అన్నము, వేడి వేడి పప్పు.
బిస్మిల్లా రహమాన్ రహీం. చాలా సూపర్గా ఉందండి. ఉప్పు కారము తగినంత తగిలింది. Please like, share and subscribe to my channel. Thank you.